నమస్కారము. ఇగో నేను నువ్వుల అన్నము చేయబోతున్నా. నువ్వులు పెసరపప్పుతోనే అన్నము పోపుకేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. ఇగో ఏ విధంగానో వీటికి నువ్వు అన్నానికి ఇవి పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇగో నువ్వులు, పెసరపప్పు, ఇగో మిరపకాయలు, కాజు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇవి మళ్ళా ఇవి పచ్చి శనగపప్పు పోసుకేస్తా, ఇవి మినపప్పు పోసుకేస్తా, జీలకర్ర పోసుకేస్తా, ఆవాలు పోసుకేస్తా. ముట్టించుకోవాలి, నువ్వులను ఎంచుకోవాలి, నువ్వులను ఎంచుకోవాలి. ఇగో నువ్వులను ఈ విధంగా ఎంచుకోవాలి, మాడబెట్టుకోవద్దు. రెడ్ కలర్ దాకా ఎంచుకోవాలి. రెడ్ కలర్ అయినాయి. ఇగో ఇగో చిటపటలు ఆడుతుంది. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా మాడిపోవద్దు. పెసరపప్పు పెసరపప్పు దోరగా ఎంచుకోవాలి, దోరగా ఎంచుకోవాలి పెసరపప్పు. కమ్మ వాసన రావాలి పెసరపప్పు ఎంచుకుంటుంటే. చాలా బాగుంటుందమ్మా ఇది అన్నానికి బట్టి. ఇప్పుడు మనము ఎటన్నా పోయినా ఏమన్నం చేసుకోవాలి, ఊకే పులిహోర చేసుకోకుండా ఇదో తీరుగా చేసుకోవచ్చు అన్నానికి పట్టించుకొని. స్కూళ్ళలోకి పోయినా కానీ టీచర్లు మేడాలు ఇది చేసుకోవచ్చు. ఎప్పుడన్నా కర్రీ చేస్తే లేట్ అవుతుందని అనుకుంటారు కదమ్మా, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా కమ్మగా వాసన వస్తుంది. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఎర్రగా మాడిపోనియద్దు, మాడిపోతే టేస్ట్ ఉండదు. ఇగో మనం ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇది అది రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. చల్లారింది, ఇగో చల్లారింది. ఇగో ఇవి నువ్వులు పెసరపప్పు రెండు కాంబినేషన్ బాగుంటుంది. మీరు ఒకసారి చూసి నాకు కామెంట్ ద్వారా తెలుపండి. ఇగో ఉప్పు వేసుకోవాలి కొంచెం, ఇంట్లో కొంచెం నువ్వులు పెసరపప్పు ఇగో మిక్సీ పట్టినాము. ఈ పొడిని ఇగో అన్నానికి పట్టియాలి, ఇట్లా అన్నానికి పట్టియాలి. ఇగో పొడి నువ్వులు పెసరపప్పు చాలా టేస్ట్ ఉంటుందమ్మా అన్నము, అంత కమ్మగా ఉంటుంది.
గ్యాస్ ముట్టిస్తున్నా. ఇగో నూనె పోసుకోవాలి. కడాయి పెట్టుకున్నా, నూనె పోసుకుంటున్నా. నూనె ఒక చెంచాడు, చెంచాడు పోసుకోవాలి. చెంచాడు మీద కొంచెం అంత. ఇగో కొంచెం ఆవాలు, ఆవాలు చిటపటలాడాలి. కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, ఇగో కొంచెం పల్లీలు, కొంచెం కలుపుకోవాలి ఇవి. ఇగో కలపాలి కొంచెం. ఆవాలు జర మంచిగా గోలాలి. ఆవాలు గోలితే మంచిగా టేస్ట్ ఉంటాయి. ఆవాల టేస్ట్ వేరే వస్తుంది తినేటప్పుడు. ఇది ఈ విధంగా గోలాలి. ఇగో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇగో ఎండుమిరపకాయలు. ఇగో కరివేపాకు. కరివేపాకు అయినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇది జర గోలాలి. పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం చెంచా. లాస్ట్లో లాస్ట్ కాజేసుకోవాలి. ఈ విధంగా గోలాలి. అన్నం వేసుకోవాలి ఇక. అన్నం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎప్పుడన్నా మనము కూరలు వండనప్పుడు చేత కాదనుకో, ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. నువ్వులు, పెసరపప్పు బాగుంటుంది. ఈ అన్నానికి పట్టించినాం కదా, కమ్మగా ఉంటుంది, కమ్మదనం ఉంటుంది. దీనికి కొత్తిమీర అవసరం లేదు.
అయింది, చూపిస్తా నేను. రెడీ అయింది అన్నం. ఇగో ఇగో నువ్వులు పెసరపప్పు కలిపిన అన్నం పోసుకేసిన. ఇగో ఈ విధంగా ఇగో ఈ మిరపకాయ పెట్టుకుంటా తింటే కమ్మగా ఉంటుంది ఈ అన్నం. మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు, మీరు తినచ్చు. ఇప్పుడు మీకు వీలుగా అన్నప్పుడు ఎప్పుడన్నా చేత కాకపోతే ఈ అన్నం కూడా చేసుకొని తినుండి, మంచిగా మంచిగా ఉంటుంది. ఇగో ఈ మిరపకాయతోనే ఈ అన్నం అంతా తినచ్చు. ఈ మిరపకాయలతోనే మంచిగా అన్నం తినచ్చు. ఇలా గోలిన మిరపకాయలు మంచిగా తినచ్చు. మీరు కూడా మంచిగా చేసుకొని తినుండి, మీ పిల్లలకు పెట్టుండి. ఎమర్జెన్సీలో అన్నం చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మళ్ళా, మీ పెద్దమ్మ.